జ్యోతిష ప్రయోజనం. మనిషికి తెలిసిన అన్ని శాస్త్రాల్లోకి జ్యోతిష శాస్త్రం చాలా గొప్పది. పుట్టిన తేదీ, సమయం, ప్రదేశం ఈ మూడిటిని బట్టి మనిషి వ్యక్తిత్వం, జీవితంలో జరగబోయే సంఘటనలు, ఆయు ప్రమాణం, ఇతర వివరాలు ఏ ఇతర సైన్సు చెప్పలేదు. కానీ జీవితంలో ఎన్ని సాధించినా మనిషికి తెలియంది మాత్రం భవిష్యత్తు మాత్రమే. దానిని స్పష్టంగా చూపించేది విద్య జ్యోతిషం. జరిగేది ఎలాగూ జరుగుతుంది, జ్యోతిషం ఎందుకు అన్న ప్రశ్న ఈనాటిది కాదు, చాలా ప్రాచీన కాలం నుంచే ఉంది. భటోత్పలుడు వరాహుని గ్రంథాలకు, పృథు యశస్సు గ్రంథాలకు వ్యాఖ్యాత. ఈయన ఈ విషయాన్ని వివరంగా చర్చించాడు. ముందు ముందు జరగబోయేవి తెలుసుకుంటే మార్చుకునే ప్రయత్నాలు చేయొచ్చు. అసలు జ్యోతిష్య ప్రయోజనం జరగబోయే చెడును తొలగించుకోవడమే. దానికి అవకాశం ఉందా అన్నదే ప్రశ్న. భవిష్యత్తును మార్చుకునే అవకాశం తప్పక ఉంది. అవకాశమే లేకుంటే జ్యోతిష విద్యకు అర్థమే లేదు. అంటే కర్మఫలం అనేది స్థిరం కాదు, దానిని మార్చవచ్చు. జీవితంలో మనం అనుభవించే మంచి చెడు రెండూ మనం పూర్వజన్మల్లో చేసుకున్న కర్మ ఫలితాలు. కనుక సరి అయిన కర్మను ఇప్పుడు చేసి దాని ద్వారా పూర్వం చేసిన చెడు కర్మ ఫలితం మార్చొచ్చు. భగవంతుని సృష్టిలో మార్పుకి ఎప్పుడూ వీలుంటుంది. అయితే భవిష్యత్తు మొత్తాన్ని మనం ఇష్టం వచ్చినట్టు మార్చగలమా? మార్చలేం. కర్మ మూడు రకాలు. మొదటిది అనుభవించక తప్పని దృఢకర్మ, రెండవది రెమెడీస్కి లొంగే అదృఢ కర్మ, మూడవది గట్టి రెమెడీస్కి లొంగే మిశ్ర కర్మ. జ్యోతిష చక్రాన్ని బట్టి ఏది ఏదో తెలుస్తుంది. ఉన్నత అంశ చక్రాలైన ఖవేదాంశ, అక్షవేదాంశ, నక్షత్రాంశ, సస్యాంశలు పూర్వజన్మ దోషాలను చూపుతాయి. నాడీ అంశ గుర్తించగలిగితే పూర్వజన్మల్ని అద్దంలో చూసినట్టు చూడొచ్చు. నాడీ జాతకాన్ని గురించి త్వరలో తెలుసుకుందాం. దోషాలన్నీ పూర్వజన్మపు చెడు కర్మలు, మంచి యోగాలు మంచి కర్మలు. దోషాలపైన గురుదృష్టి లేదా పంచవిధ సంబంధాలలో ఏదో ఒకటి ఉంటే అది పరిహారాలకు లొంగుతుంది. శుభగ్రహ సంబంధం లేకుంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ లొంగదు. మనిషి జీవితంలో పశ్చాత్తాపానికి ఎప్పుడూ అవకాశం ఉంది. చేసిన తప్పులు దిద్దుకునే అవకాశం భగవంతుని సృష్టిలో ఉంటుంది. అయితే రెమెడీస్ అనేవి తూతూ మంత్రంగా చేసి తరువాత మళ్లీ మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం అంటే కుదరదు. మరి చిత్తశుద్ధితో చేసిన పాపాలకు నిజమైన పశ్చాత్తాపంతో భగవంతుని వేడుకుంటూ రెమెడీస్ మనస్ఫూర్తిగా చేస్తే తప్పక అవి ఫలితాన్నిస్తాయి. చాలాసార్లు ఫలితాలు వెంటనే కనిపించి ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఇది ఎన్నోసార్లు రుజువైంది కూడా. కాకుంటే రెమెడీస్ చేయటం చాలా కష్టం. తేలికగా కనిపించే రెమెడీస్ కూడా ఒక పట్టాన లొంగవు. చేయటానికి మనకు బుద్ధి పుట్టదు. పుట్టినా అనేక అవాంతరాలు కలుగుతాయి. మధ్యలో మానేయాల్సిన పరిస్థితులు తలెత్తుతాయి. వీటన్నిటికీ తట్టుకొని నిర్ణీత కాలం వరకు చేయగలిగితే తప్పక దోషాలు తొలుగుతాయి. జ్యోతిషం మణి, మంత్ర ఔషధాలను రెమెడీలుగా సూచించింది. ఇవేగాక తాంత్రిక రెమెడీలు ఉన్నాయి. సులభంగా కనిపిస్తూ చేసేటప్పుడు నానా బాధలు పెట్టే లాల్ కితాబ్ రెమెడీలు ఉన్నాయి. జ్యోతిషం నిరాశావాదం కాదు, ఇది జీవితం మీద ఆశను పెంచే శాస్త్రం. రెమెడీల ద్వారా భవిష్యత్తును మార్చుకోవచ్చు అనేది నిర్వివాదం. ఇదే జ్యోతిష్యం యొక్క అసలైన ప్రయోజనం. జ్యోతిష శాస్త్ర విజ్ఞానాన్ని మనకిచ్చిన మహర్షుల ఉద్దేశ్యం భవిష్యత్తును చూసి భయపడి పారిపోవటానికో దుఃఖిస్తూ కృషించటానికో కాదు. భయంకరమైన నది లాంటి సంసారంలో ఈదే జీవులు ఇక్కడ సుడిగుండాలున్నాయో, ఎక్కడ భయంకర కాలసర్పాలున్నాయో, ఏ ప్రాంతంలో ఏ సమయానికి మిమ్మల్ని మింగాలని మొసళ్లు కాచుకునుంటాయో తెలియచేయటం. అలా తెలియటం ద్వారా భయపడ్డం కాక జాగ్రత్తలు తీసుకొని ఆ ప్రమాదాల నుంచి లేక ఇబ్బందుల నుంచి తెలివిగా తప్పుకొని సాగిపోవటమే వారు కరుణతో మనకందించిన ఈ విద్యా లక్ష్యం అదన్నమాట. ఈ ప్రయాణం ఆపుదామన్నా ఆగేది కాదు. దాని సమయం పూర్తయిందాక నదిని ఈదక తప్పదు. మొండిగా ఈదుతానని దిగి కొందరు అలసి సొలసి ఈదితే ఈ లోపల కొందరు అంతమయ్యేది కూడా మధ్యలో జరుగుతుంది. అదృష్టవంతుడు తన తెలివితో ఒక చెక్కనో దొంగనో ఆధారం చేసుకుని ఈదుతూ తన శ్రమను కొద్దిగా తగ్గించుకుంటాడు. తెలివి కలవాడు ఒక పడవను తయారు చేసుకుని దానిని నడుపుకుంటూ ప్రమాదాలు దాటుకుంటూ వెళ్తాడు. భగవన్నామం అనే ఓడనెక్కినవాడు పూర్ణ విశ్వాసంతో నిశ్చింతగా, హాయిగా, విశ్రాంతిగా, సునాయాసంగా ఈ నదిని తరిస్తాడు. ఈ ఈ ప్రమాదాలు, గండాల గుండాలు ఎక్కడున్నాయో, ప్రయాణంలో ఏ సమయానికి మీకు ఎదురవుతాయో తెలియచేసే స్పష్టమైన మ్యాప్ జ్యోతిషం మనకిస్తుంది. దానిని చూసి భయపడి ప్రయాణం చేసినంతసేపు ఏడవటం కాదు, వివరాలు తెలిసాయి కదా అన్న ధైర్యంతో సాగాలి. ఆ విద్యను కూడా మనకిచ్చారా మహానుభావులు. అసలు మనిషి జీవిత విధానం ఈ ప్రకృతిలో ఏ శక్తులు నియంత్రిస్తున్నాయో పరిశోధించి, దర్శించి వాటి పరిష్కార మార్గాలను కూడా ఇచ్చారు. ఇంకా ఈ ప్రాకృతిక శక్తులన్నీ ఏ దివ్య చైతన్యం ద్వారా నియమాత్మకంగా నడపబడుతున్నాయో ఆ పరాశక్తిని ఆశ్రయిస్తే, ఆ శక్తితో మమేకమైతే ఇక సృష్టిలో ఎవ్వరికీ భయపడాల్సిన అవసరమే లేదని వారు కరుణతో మనకు బోధించారు. ఈ పుణ్యభూమిలో మాత్రమే లభించింది ఈ దివ్య విద్య. మనకి ఈ మధ్య ఆరోగ్య స్పృహ బాగా పెరిగింది. వ్యాధి రాకముందే అనేక రకాల వైద్య పరీక్షలు చేయించుకుంటున్నాం. అక్కడ అన్ని పరీక్షలు చేసి వైద్యులు, నాయనా నువ్వు ఈ నూనెలు ఎక్కువగా వాడితే నీకు గుండెపోటు రావచ్చు, నీ శరీరంలో ఫలానా పదార్థం ఎక్కువ అవుతుంది, దీని ద్వారా ఫలానా వ్యాధి వచ్చే అవకాశం ఉంది అని హెచ్చరిస్తే మనం ఏం చేస్తాం? ఏడుస్తూ నాకు ఆ వ్యాధి వచ్చేస్తుంది అని తిండి తిప్పలు మాని కూర్చుంటామా? దానికి తగు జాగ్రత్తలు తీసుకుని రాబోయే ప్రమాదాల నుంచి తప్పించుకుంటాం. ఇలాంటి ఎన్నో విషయాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరంగాను అద్భుతంగానూ ఉంటాయి. మరి ఇవన్నీ మీకు తెలుసుకోవాలని ఉంటుంది కదా. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మీరు సింపుల్గా చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతోపాటు మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే మాకు పంపించడం పంపించండి మరి.